May పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖులలో వృషభ రాశివారు కోటీశ్వరులుగా కాబోతూ ఉన్నారు. అయితే వృషభ రాశివారు ఎలా కోటీశ్వరులుగా కాబోతూ ఉన్నారు? ఇక వృషభ రాశివారు ఎలా ధనవంతులు? Shri Tirumala astro centre number one వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి nine triple six two double zero double four zero. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. కాబోతూ ఉన్నారు. వృషభ రాశి వారికి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, అలానే వృషభ రాశి వారి గురించి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆ వీడియోలోకి వెళితే గనక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వ్యక్తులని వృషభ రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ప్రస్తుతం అయితే తలపెట్టిన కార్యక్రమం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా సిద్ధిస్తుంది. అలానే సంప్రదింపులు కొన్ని మీకు కొలిక్కి వస్తూ ఉంటాయి. అంటే ఏవైనా సంప్రదించాలి ఎవరినైనా అన్నప్పుడు అవి ఒక పట్టాన సాగకపోగా మీకు ఆ విషయంలో కొంత ఇబ్బందులు ఎదురయ్యి ఉన్నాయో అవి ఈ సమయంలో తొలగిపోయి ఇక అవన్నీ ఒక కొలిక్కి వస్తాయని చెప్పుకోవచ్చు. సముచిత నిర్ణయాలు అనేవి అనేవి తీసుకుంటూ ఉంటారు. పరిచయాలు బలపడతాయి. రావలసిన ధనం అందుకుంటారు. చేపట్టిన పనులు మధ్యలోనే నిలిచి నిలిపివేయవద్దు. ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే అస్సలే మధ్యలో నిలిపివేయవద్దు. కొత్త వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. కీలక పత్రాలు కూడా ఈ సమయంలో వృషభ రాశి వారు అందుకుంటారు. ఎవరైనా కొత్త వ్యక్తులు కానీ లేదా ఎవరైనా కొత్త వ్యక్తులతో పరిచయాలు కానీ ఏర్పడినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. అలాంటి వ్యక్తులతో మీరు చాలా జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క వృషభ రాశి వారికి ప్రస్తుతమైతే అనుకూల పరిస్థితులు అధికంగా ఉన్నందువల్ల గురువు యొక్క బలం కూడా వీరికి అధికంగా ఉంది. నిజానికి గురు బలం ఎవరికైతే అధికంగా ఉంటుందో వారు ధనవంతులుగా మారుతారు అని చెప్పుకోవచ్చు. గురువు సూర్యుడికి కీలకమైనటువంటి పాత్రను పోషించడం జరుగుతుంది. అయితే మీకు ఈ యొక్క గురువు మరియు సూర్యుడు ఇద్దరి కలయిక వల్ల చాలా ప్రయోజనకరంగా ఉండబోతూ ఉంది. ఇక ఈ యొక్క రాశిలో అంటే వృషభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో నాలుగవ ఇంట్లోకి గ్రహాల కలయిక ఉండబోతూ ఉంది. గురువు సూర్యుడి యొక్క కలయిక ఉండబోతూ ఉంది. ఈ సమయంలో మీరు భూమి, అలానే భవనాలు మరియు వాహనాలు కొనుగోలు చేయవచ్చు. ఆర్థికంగా కూడా బలంగా ఉంటారు. మీరు పనిచేసే రంగంలో మంచి ఫలితాలను పొందుతారు. ఏ రంగంలో ఉండేవారైనా సరే మంచి ఫలితాలను పొందుతారు. మీరు మీ కుటుంబంతో మంచి సమయాన్ని కూడా గడుపుతారు. ఏదైనా కల మీకు ఉంటే గనక అది ఈ సమయంలో నెరవేరుతుంది అని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారికి సూర్యుడు మరియు బృహస్పతి కలయిక చాలా అనుకూలంగా ఉంది. ఈ కలయిక మీ యొక్క రాశికి అంటే మీ రాశి నుండి రెండవ ఇంట్లో ఏర్పడబోతూ ఉంది. ఈ సమయంలో మీకు ఖచ్చితంగా కూడా ప్రజలు మీ పట్ల ఆకర్షితులు అవుతారు. ముఖ్యమైన నిర్ణయాలు కూడా మీ సొంతంగా తీసుకుంటారు. పారిశ్రామిక వేత్తల పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఆకస్మికంగా ఆర్థిక లాభం పొందే అవకాశం కూడా ఉంది. మీరు పనిలో ప్రమోషన్ కూడా పొందుతారంటే మీరు ఏదైతే ఉద్యోగం చేస్తూ ఉన్నారో ఆ యొక్క ఉద్యోగం చేసే స్థలంలో ప్రముఖులతో మెప్పులు పొందటమే కాకుండా తోటి ఉద్యోగస్తులతో ప్రశంసలను అందుకుంటారు. దానితో పాటు మీకు ప్రమోషన్ వంటివి లభించే అవకాశం కూడా ఎక్కువగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక మీకు బాగా శుభప్రదంగా, చాలా శుభప్రదంగా ఉంటాయి, అన్నీ కూడా కలిసి వస్తాయి. అదేవిధంగా మీకు మీ యొక్క కలయిక మీ యొక్క లక్కీ హౌస్లో ఏర్పడుతుంది. ఈ యొక్క అంటే మీకు సూర్యుడు మరియు బృహస్పతి యొక్క కలయిక లక్కీ హౌస్లో ఏర్పడటం వల్ల మీరు ఏది కోరుకున్నా జరిగిపోతుంది. సకాలంలో పనులను కూడా పూర్తి చేస్తారు. విధి యొక్క మద్దతు పొందుతారు. అంటే మీకు ఖచ్చితంగా విధి మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు వృత్తిపరమైన విజయాన్ని సాధిస్తారు. ఆర్థిక అంశంపై బలంగా ఉంటుంది. మీలో కొంతమందికి విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా లభిస్తుంది. వృషభ రాశి వారికి ఎవరైనా ఇదివరకు చీకొట్టి ఉన్నా సరే అలాంటి వ్యక్తులు కూడా ఖచ్చితంగా వీరి దగ్గరికి వచ్చే అవకాశం ఉంది. చీకొట్టిన వారే మళ్ళీ దగ్గరికి వచ్చే అవకాశం కూడా ఉంది అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వృశ్చిక రా అంటే ఈ యొక్క వృషభ రాశి వారికి అనుకూలమైనటువంటి గోచారం ఈ సమయంలో ఉండటం వల్ల వీరు ఏది తలపెట్టినా కూడా విజయవంతం అయ్యే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంది అని చెప్పుకోవచ్చు.
ఇక ఈ సమయంలో వృషభ రాశి వారికి మాత్రం గోచార ఫలితాలు చాలా అద్భుతంగా ఉన్నందువల్ల వీరు చేసినటువంటి ప్రతి పనిలో కూడా శుభం ఏర్పడుతుంది, శుభయోగం ఏర్పడుతుంది. తద్వారా వీరి జీవితం అయితే ఖచ్చితంగా కోటీశ్వరులుగా మార్చడానికి అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక వీరు ఎలా ధనవంతులు అవుతారంటే రాబోయే రోజుల్లో ఇంకా అద్భుతంగా ఉంది ఈ యొక్క వృషభ రాశి వారికి. ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలను కూడా పొందుతారు అని చెప్పుకోవచ్చు. రాబోయే రోజుల్లో మాత్రం మీకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక వృషభ రాశి వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు అలానే గ్రహాలు అనుకూలించటం వల్ల వీరు పట్టిందల్లా బంగారంగా మారబోతూ ఉంది. ఎప్పటి నుండో అనుకున్న పనులు కాకపోవటం కానీ, ఎప్పటి నుండో మనస్సులో ఉన్నటువంటి కోరికలు నెరవేరకపోవటం కానీ, అలానే ఎప్పటి నుండో ఆగిపోయినటువంటి పనులు అంటే మధ్యలో సగం పని మొదలుపెట్టి మధ్యలో అకారణంగా ఆగిపోయినటువంటి అకారణంగా ఆగిపోయినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయంలో ముందుకు వస్తాయి అని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే గోచారం చాలా అనుకూలంగా ఉంది. గోచార ఫలితాలైతే చాలా అనుకూలంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకే ప్రస్తుత సమయంలో అనుకూలమైనటువంటి పరిస్థితులు, సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. ఇక వీరు ఏదైనా ఉద్యోగాన్ని ప్రారంభించాలి అన్నా ప్రారంభించవచ్చు. అదేవిధంగా వీరికి లాటరీ వంటివి కూడా తగిలే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇంకా మాకు కష్టాలు ఉన్నాయి, కష్టాలు పోలేవని ఎవరైతే అనుకుంటూ ఉన్నారో వారు శని భగవానుణ్ణి పూజించండి. ఇష్ట దైవారాధన చాలా మేలు చేస్తుంది. ఇష్ట దైవాన్ని ఆరాధించటం వల్ల మీకు ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు మీ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు కూడా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. వ్యాపారంలో ఉండేటటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారికి అదృష్టం విపరీతంగా పట్టటం వల్ల ఇక ధనవంతులయ్యే యోగం కూడా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి వారికి మాత్రం ఈ సమయం చాలా అద్భుతమైనటువంటి గోచారాన్ని కలిగింపజేస్తూ ఉంది. ఇక వృషభ రాశి వారు జన్మించి అంటే వృషభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు రాజకీయ రంగంలో కూడా దూసుకుపోతూ ఉంటారు. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకి కూడా అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ప్రస్తుత సమయంలో అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా మంచి రాజయోగం పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. అంతేకాదు చాలా మంచి యోగం కూడా ఉంది అని చెప్పుకోవచ్చు. అలానే వీరు గ్రా మనం నిత్య జీవితంలో గ్రహాలను నమ్ముకుంటూ ఉంటాము. అంటే గ్రహాలు మనకి అనుకూలంగా ఉంటేనే మనం అనుకున్నటువంటి పనులు పూర్తవుతాయని కూడా నమ్ముతూ ఉంటాము. గ్రహాలు అనుకూలంగా ఉండటం వల్ల మనం ఏదైతే అనుకుంటామో అది ఖచ్చితంగా నెరవేరుతుంది.
గ్రహాల అనుకూలత పొందాలి అంటే మనం ఎప్పుడూ నవగ్రహాలను పూజిస్తూ ఉండాలి. నవగ్రహాలను పూజించటం వల్ల గ్రహాల అనుకూలత అనేది లభిస్తుంది. ముఖ్యంగా మనం ఏదైనా పని మొదలు పెట్టాలి అన్నా మనకు అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయా లేవా అనేటటువంటి అంశాన్ని మనం ముందుగా చూస్తూ ఉంటాము. గ్రహాలన్నీ మనకు అనుకూలంగా ఉన్నాయి అనుకున్నప్పుడు మాత్రమే అప్పుడే మనం పనిని ఇంకా కూడా ఇక గ్రహాలు అనుకూలంగా ఉంటేనే మనం ముందడుగు వేయటం జరుగుతుంది. ఏ పనైనా కూడా చేస్తూ ఉంటాము. ఇక వీరికి పట్టిందల్లా బంగారం కావటం వల్ల ఈ రాశి వారికి అదృష్టం అయితే విపరీతంగా కలిసి వస్తుంది అని గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం ఎలా ఉందో తెలుసుకున్నారు కదా. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుత సమయంలో ఏది పట్టినా బంగారంగా మారబోతూ ఉంది. అదృష్టం కలిసి వస్తుంది. కనుక వీరికి గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉన్నందువల్ల ధనవంతులుగా వీరు ఎలాగైనా సరే అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ధనవంతులుగా మారే అవకాశం అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక వీరికి ధనం అనేది ఏదో ఒక రూపంలో వస్తుంది కనుక వృషభ రాశి వారు ధనవంతులుగా ఎదుగుతూ ఉంటారు. ఇక తెలుసుకున్నారు కదా వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంది అని. ఒక్క మాటలో చెప్పాలి అంటే వృషభ రాశి వారికి గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. తద్వారా అదృష్టం కలిసి వస్తుంది. గోచార ఫలితాలు కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉన్నాయి. గోచార ఫలితాలు చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి అయితే తప్పకుండా అదృష్ట యోగం అయితే కలిసి వస్తుంది. దరిద్రాలు కూడా తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా, వీరికి గ్రహాలు అనుకూలంగా ఉన్నందువల్ల వీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. గ్రహాల ఫలితం వీరికి అంటే ఎక్కువగా ఉండటం వల్ల రాజయోగం పట్టే అవకాశం కూడా ఉంది అని. ఇక వృషభ రాశి వారు ఏదైనా మొదలుపెట్టినా ఏం చేసినా కలిసి వచ్చి ధనవంతులుగా మారుతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.